రైట్, ఇక అసెంబ్లీ హాలులో తెలంగాణ కేబినెట్ భేటీ జరుగుతోంది. పలు కీలక నిర్ణయాలను కేబినెట్ తీసుకుంటోంది. క్రికెటర్ సిరాజ్తో పాటు నిఖత్ జరీన్లకు గ్రూప్ పోస్టులను ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఇదే విధంగా ఔటర్ రింగ్ రోడ్ లోపల కొత్త కార్పొరేటర్ల కార్పొరేషన్ల ఏర్పాటుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అసెంబ్లీ హాలులో తెలంగాణ కేబినెట్ భేటీ జరుగుతోంది. పలు కీలక నిర్ణయాలను కేబినెట్ తీసుకుంటోంది. క్రికెటర్ సిరాజ్తో పాటు నిఖత్ జరీన్లకు గ్రూప్ పోస్టులు ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించింది. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ లోపల కొత్త కార్పొరేషన్ల ఏర్పాటుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. రైట్గా ఈ కేబినెట్ భేటీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరస్పాండెంట్ సునీల్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ సునీల్.
కేబినెట్ భేటీ ప్రారంభమైంది. గంట నుంచి సమావేశం కొనసాగుతోంది. cm revanth reddy అధ్యక్షతన కేబినెట్ అసెంబ్లీ హాల్లో మంత్రివర్గం భేటీ అయింది. భేటీలో పలు కీలక అంశాలను చర్చించబోతున్నట్టు తెలిసింది. ప్రధానంగా రేషన్ కార్డులకు సంబంధించిన అంశం ప్రభుత్వం దృష్టిలో ఉంది. గత తొమ్మిదిన్నరేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు జారీ చేయలేదు. ఇక గవర్నమెంట్ ఈసారి కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలనుకుంటుంది. దానికి సంబంధించి విధి విధానాలు ఖరారు కోసం ఆ కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయబోతా ఉంది. దానికి సంబంధించి ఈ రోజు ఆ కేబినెట్ సబ్ కమిటీలో ఎవరెవరు మెంబర్లుగా ఉంటారు అనేది కేబినెట్ భేటీ తర్వాత తెలిసే అవకాశం ఉంది. ఇక ఔటర్ రింగ్ రోడ్ లోపల కొత్త కార్పొరేషన్ల ఏర్పాటు కోసం ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఆ మేరకు ఆ కొన్ని గ్రామాల విలీనానికి సంబంధించి కూడా ఈ భేటీలో చర్చ జరగబోతున్నట్టు తెలిసింది. మొత్తం నలభై నాలుగు గ్రామాలను విలీనం చేసి చేయాలని చెప్పేసి ఒక అధికారుల నుంచి ఒక ప్రపోజల్ వచ్చింది. ఆ మేరకు ఈ కేబినెట్ భేటీలో చర్చించబోతున్నారు. ఇక ఈ నెల ఐదు ఇక ఈ నెల ఐదో తేదీ నుంచి తొమ్మిదో తొమ్మిదో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి అని అనుకుంది. ఆ మేరకు ఆ ఏర్పాట్లకు సంబంధించి కావచ్చు, ఆ జిల్లాల్లో ఎలా ముందుకు వెళ్లాలనేది కూడా చర్చించనున్నారు. ఇక నల్గొండ జిల్లాలో రెండు కొత్త గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించారు. ఆ మేరకు కేబినెట్ లో తీర్మానం చేయబోతున్నారు. ఇక ఎల్ఆర్ఎస్ సంబంధించి పెండింగ్ దరఖాస్తులు ఉన్నాయి, వాటిని పూర్తి చేయాలి అనేది ప్రభుత్వం లక్ష్యంగా ఉంది. ఆ మేరకు ఎలా ముందుకు వెళ్ళాలి అనేది కూడా ఈ మధ్య కాలంలో deputy C M deputy C M Bhatti Vikramarka అధికారులతో చర్చించారు. ఆ మేరకు ఆ అంశాలన్నింటినీ కూడా ఈ రోజు కేబినెట్ ముందుంచబోతున్నారు. ఇక ఓఆర్ఆర్ లో ఉన్నటువంటి అంటే ఓఆర్ఆర్ పరిధిలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ విలీనాన్ని గ్రేటర్ లో కలుపుతూ కూడా కేబినెట్ నిర్ణయం తీసుకోబోతుంది. ఇక ఈ అంశాలకు అన్నిటికి సంబంధించి ఈ రోజు కేబినెట్ లో చర్చ జరగబోతోంది. ఇవి కాకుండా మిగతా అంశాలకు సంబంధించి కావచ్చు, ఇటు ధరణి అంశంకి సంబంధించి కావచ్చు, ఇక జరిగిన ఇంటి స్థలాలు, ఈ అంశాలన్నిటిని కూడా ఈ రోజు కేబినెట్ లో ఆమోదం తెలిపే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Right, thank you Sunil.